BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఈరోజు తాళ్ళూరు లిఫ్ట్ను సందర్శించారు. ఆయనతో పాటు ఇరిగేషన్ అధికారులు మరియు కాంట్రాక్టర్లు ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాళ్ళూరు రిజర్వాయర్ మరమ్మతులకు అవసరం 49 కోట్లను ఒక సంవత్సరం కాలంలో ప్రభుత్వంతో మాట్లాడి స్పందించి దాన్ని పూర్తి చేసని చెప్పేసి హామీ ఇచ్చారు. గండేపల్లి మండలం తాళ్ళూరులోని పుష్కర్ కాలువకు అనుసంధానంగా ఉన్న తాళ్ళూరు లిఫ్ట్ను ఇరిగేషన్ అధికారులు why Jagadish, CH Ramalakshmi, Pushkar నిర్మాణంలో భాగస్వాములైన మెగా కంపెనీ పిఎం మురళి రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తాళ్ళూరు లిఫ్ట్ అధ్వానంగా తయారవడానికి కారణం గత ప్రభుత్వం అని, గత కొన్ని సంవత్సరాలుగా దానిపై హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకున్న పాపన పోలేదని, దీనిపై ఎమ్మెల్యేగా పరిశీలించడానికి వచ్చినని తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న సిఎస్ పైపుల స్థానంలో ఎంఎస్ పైపులు వేసి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడానికి 49 కోట్లు అవసరం అవుతాయని, కానీ ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడడం వల్ల నిధులు సమకూర్చడానికి ఇంకా టైం ఉండడంతో సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో నిధులు సమకూర్చి పని పూర్తి చేస్తానని, అప్పటివరకు రైతులు తమ బోర్లు, చెరువుల మీద, వర్షాధార మీద పండించుకున్న రైతులు తప్ప పుష్కర్ లిఫ్ట్పై ఆధారపడి పంటలు వేసుకునేవారు దీనిపై ఆధారపడవద్దని తెలియజేశారు. అదేవిధంగా మురారి, సింగవరపాలెం, కే గోపాలపురం, గండేపల్లి తదితర గ్రామాల్లో నీరందించేందుకు 25 కోట్లతో గండేపల్లి వద్ద పుష్కర్కు కొత్త లిఫ్ట్ ఏర్పాటు చేయడం జరుగుద్ది అని చెప్పారు. మల్లవరం, గోవిందపురం గ్రామాలకు 139 కోట్ల రూపాయలతో నిధులు శాంక్షన్ చేయడం, పనులు ప్రారంభిస్తే గత ప్రభుత్వం దాన్ని నిధి గురించినని మళ్ళీ మల్లవరం ఎత్తిపోతల పథకాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా నరేంద్రపట్నం, మామిడాడ, ఇరిబా గ్రామాల్లో 5 కోట్లతో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం నుండి పైపుల ద్వారా నీరు అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, బల్లంరెడ్డి రామకృష్ణ, దాపర్తి సీతారామయ్య, శీలామంత్ర వీరబాబు, పి వెంకటేశ్వరరావు, కోండ్రు అప్పలరాజు మరియు అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
సాధించుకుంటాం అన్న దానికి తర్వాత ఉన్న పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు ఒక ఎకరం వ్యవసాయం పెట్టాలంటే మినిమం 25,000 ఖర్చు అవుతుందండి కోత టైం గుర్తులు. లాస్ట్ ఇయర్ ఆ కోత టైం దాకా వచ్చి పోయింది సార్. అంటే 25,000 నాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది. ఇదేమో కుదురుగా ఉండదు, ఏదో టైంలో ఆశ పుట్టించడానికి పడుతుంది.
అక్కడక్కడ ఉన్న చెరువులు నింపుతుంది. దీని మీద ఊడ్చేస్తాడు, ఖచ్చితంగా ఊడుతాడు. నువ్వు వద్దన్న ఊడుతాడు, వద్దన్న పని ఊడుతాడు, పెట్టుబడి పెట్టేస్తాడు. ఇది సరిగ్గా ఏ టైంలో కొట్టేస్తుంది? పొట్ట దశలో గుత్తల కల్లా కొట్టేస్తుంది.
పొట్ట దశలో పోతుంది.
మీరు నీరు ఇత్తనం నీరు ఇత్తనం అంటే ఒక పైప్ లైన్ తోటి ఏ పరిస్థితుల్లోనూ మీరు ఇవ్వలేరు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు ఈ సంవత్సరానికి మనం ఈ స్కీమ్ ఉందని మర్చిపోదాం.
అంతే
దీని నుంచి నీరు వస్తుందనే ఆశ మనకొద్దు, ఎందుకంటే సీజన్ కూడా కాదు ఇది. ఇప్పుడు నుంచి మొదలు పెడితే నెక్స్ట్ సీజన్కి ఇవ్వగలుగుతాం నీరు మనం. నా ఆలోచన అయితే నాకున్నటువంటి అనుభవం దృష్ట్యా
అంతే అండి. అవదండి అది. కొత్త పైప్ లైన్ వేయాలండి అది. మామూలుగా మామూలుగా కావాలి.
ఏంటండి ఆ విధానంలో మనం ఏం చేయాలి? ఇక్కడికి రైతులందరినీ రమ్మన్నానంటే నేను రేపు నీరు ఇచ్చేస్తానని రమ్మనలేదు. ఏంటండి మోహన్ రావు చెప్పినట్టు ఇప్పుడు బస్సులు వేసుకు వెళ్ళిపోయి అక్కడ అరిసేసి కేకలేసేసిన ఇక్కడ ఏమీ లేదు.
మీ పంపించారంటారు అంతే, అన్ని తెలిసింది, అన్ని తెలిసిండి ఎమ్మెల్యే పంపించారంటాడు.
ఆయన మేము వెళ్ళి ఉంటామండి. మీరు ఎలాగో వాయిస్ వినిపించారు, అప్పుడు 2 సార్లు వినిపించారండి, రిప్రజెంటేషన్ ఇచ్చారు.
సీఎం దగ్గరికి
దానికి తగ్గట్టుగా మేము కూడా ఒక బస్సులో లేకపోతే కారులో ఒక 4000 మందో 3000 మందో వస్తాం సార్. మాకు నీరే ప్రాణం. నీరు లేకపోతే బతికే పరిస్థితి లేదండి.
సరే అదొకటి అలా వదిలేయండి.
డ్రింకింగ్ వాటర్ కూడా లేదు.
గారు అసలు వాస్తవ పరిస్థితి ఏంటి సార్?
సార్ అది
కొంచెం గట్టిగా అందరికీ జనం రైతులు వీళ్ళంతా కూడా రైతులేమో.
ప్రజెంట్ అంటే మనకి తాలూకు సంబంధించి రెండు సమస్యలు ఉన్నాయి సార్. ఒకటి మెయిన్ వచ్చేసి పైప్ లైన్ సార్. ఈ పైప్ లైన్ అయితే పర్మనెంట్గా చేయటం కోసం మనం ఒక దగ్గర దగ్గర 6 ఏళ్ళ నుంచి ట్రై చేస్తాం సార్. సార్ ఉన్నప్పుడే పోయినసారి ఒక 50 కోట్లకి ఎష్యూరెన్స్ తీసుకొచ్చారు సార్. దాని మీద వర్కౌట్ చేసి గవర్నమెంట్ చుట్టూ తిరిగి కూడా మనం చాలాసార్లు చేసాం. గవర్నమెంట్ రీసెంట్గా ఒక 2 years క్రితం డబ్బులు ఏం లేవు అని చెప్పేసి రిటర్న్ చేశారు సార్. అయితే దాని మీద అప్పుడు కూడా మనం సింగిల్ లైన్కే వర్కౌట్ చేసాం సార్. తర్వాత రీసెంట్గా పోయిన సంవత్సరం ఏం చేసామంటే సిఎస్ఆర్ ఫండ్లో డబ్బులు తీసుకుని ఒక లైన్ మీద వర్కౌట్ చేసాము. అది ఫెయిల్ అవటం వల్ల సింగిల్ లైన్ ఎప్పటికైనా డేంజర్ అని చెప్పేసి మనం 49 కోట్లకి 2 లైన్లు కావాల్సి వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ పంపించాం సార్. అదైతే ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది, అది పర్మనెంట్ సొల్యూషన్ సార్ దానికి. తర్వాత రెండోది చిన్న మనకి ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ కోసం ఎవ్రీ ఇయర్ కోటి రూపాయలకి ఒక ఎస్టిమేట్ వేసి పంపిస్తాం సార్. దాంట్లో ఈ పైప్ లైన్ రిపేర్లు ఏమైనా ఉన్నా, పంపుల్లో ఏమైనా రిపేర్లు ఉన్నా, ఎలక్ట్రికల్ రిపేర్లు ఉన్నా, క్రూ ఛార్జెస్ వాటిలన్నిటి చేస్తాం సార్. దానికి ఎవ్రీ ఇయర్కి సంబంధించి 3 ఏళ్ళ నుంచి ఒక పెండింగ్ ఉన్నాయి సార్. ఒక 2.5 కోట్ల దాకా పెండింగ్ ఉండటం వల్ల దాదాపుగా పోయిన సంవత్సరం కాంట్రాక్టులు ఎవరో కూడా ఆన్లైన్ టెండర్ ఫాలో అవ్వలేదు సార్. ఎవరు రాకపోవడం వల్ల పోయిన సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాం సార్. అదే ఏదైతే అమౌంట్ రాకపోవడం వల్ల కాంట్రాక్టులు ఎవరు రాలేదు సార్. అదే ఈ సంవత్సరం కూడా టెండర్ రెడీగా ఉంది. ఎవరన్నా పాల్గొంటే కూడా కొంచెం సమస్య అయితే తీరుతుంది సార్. అంటే పర్మనెంట్ సొల్యూషన్ కాదు, ఏదో ఎక్కడన్నా పైప్ లైన్లు పగిలిపోయినా
కొంచెం అంటే కాదు కాదు కాదు, ఇక్కడ మీరు కొంచెం అంటే
అంటే మొత్తం 35,000 ఎకరాలకి ఇచ్చేయడం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సాధ్యం కాదు కానీ సార్.
ఒకటి అది ఎంతగా ఇవ్వగలుగుతారు
అంటే అది ఆయకట్టు డిపెండబిలిటీ కాదు సార్. ఇక్కడ రిపేర్ కాంటినెంట్ అయితే ఎక్కువ ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే టైం సార్. ఇప్పుడు ఒక పైప్ లైన్ ఏదైనా బ్రేక్ అయిపోయింది అనుకోండి, కాంట్రాక్ట్ అన్నవాడు అందుబాటులో ఉంటే ఆ పైప్ లైన్ రిపేర్ చేసుకుంటూ ఉంటాడు, రెండో పైప్ లైన్ చేస్తూ ఉంటాం సార్. ఈ పైప్ లైన్ ఫెయిల్ అవుతే ఆ పైప్ లైన్ చేసుకుంటూ ఉంటాం. ఎట్ టైం 3 పైప్ లైన్ కనుక ఉంటే మీరు అన్నట్టు 20,000 వరకు మేము ఇవ్వగలం సార్. అంటే కంటిన్యూస్గా మనకి కనీసం ఒక 20 రోజులు పైప్ లైన్ పగిలిపోకుండా ఇవ్వగలిగితే
సార్? ఇక్కడ మీరు మీ అధికారులు ఎవరు ఉన్నారు, మేమంతా కూడా నీకు కావాల్సిన వాళ్ళు ఉన్నాం.
సార్.
ఏమండి మీ రిపోర్ట్? ప్రత్యేకంగా మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి ధన్యవాదాలు. ఈరోజు తాళ్ళూరు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాని పరిశీలన నిమిత్తం రావడం జరిగింది. తొలిసారిగా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత వివిధ పర్యాయాలు పర్యటించడం, శాసనసభ్యుడిగా కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా దీని మీద ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి హెచ్చరికలు చేయడం, దీన్ని రిపేర్ చేయండి, రైతాంగం తీవ్రంగా నష్టపోతారు అని చెప్పడం జరిగింది. నిమ్మక నీరెత్తినట్టు గతించిన 5 సంవత్సరాలు కూడా కనీసం కాలువలో ఉన్నటువంటి తుప్పను కూడా తీయనటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఏది చెడిపోతే దాన్ని అక్కడే వదిలేశారు తప్పించి దాన్ని రిపేర్ చేసేటటువంటి విధానానికి పోలేదు. తీరా ఈరోజు అధికారులతోటి అలాగే దీన్ని నిర్మాణం చేసినటువంటి, నిర్మాణంలో భాగస్వామి అయినటువంటి ఒక కాంట్రాక్టర్ వ్యవస్థని తీసుకుని ఇక్కడ ప్రత్యక్షంగా రావడం, రైతులతో కలిసి మేమందరం కూడా ఇక్కడ పరిస్థితులు అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించడం, అధికారులు చెప్పినటువంటి వాస్తవాలు అవనివ్వండి, గత నిర్మాణంలో భాగస్వామ్యమైనటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థ అవనివ్వండి, వాళ్ళ సూచనలతో ఇక్కడున్నటువంటి వాస్తవ పరిస్థితులను మేము చూస్తే ఈ సీజన్కి ఈ ఎత్తుపోతల పథకం, తాళ్ళూరు ఎత్తుపోతల పథకం అన్నది పనిచేసేటటువంటి పరిస్థితి మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. దానికి గల కారణం ఏ అయితే పైప్ లైన్లన్నీ కూడా చిందరవందరగా పాడై ఉన్నాయో వాటన్నిటినీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క సిమెంట్ పైప్ కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే హెవీ ప్రెజర్తో నడాల్సినటువంటి స్కీమ్ ఇది. 52 మీటర్ల ఎత్తు ఈ సంపు వెల్ నుంచి చూసుకున్నట్టయితే డెలివరీ సిస్టమ్ దగ్గరికి 52 మీటర్లు ఎత్తు పోయాలి. ఆ కారణంగా